ప్రైజ్ ద లాడ్ గుడ్ మార్నింగ్ ఈ రోజు దేవుని వాగ్దానం మత్తేసు వార్త ఆరు అధ్యాయం ముప్పై మూడు వచనం కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును ప్రియమైన దేవుని బిడ్డలారా ఈ లోకములో జీవిస్తున్న మనకు ఎన్నో అవసరతలు అక్కరలు కలిగి దేవునికి ప్రార్థిస్తూ ఉంటాం అయితే ఇవన్నీ మనకు కావాలని మన పరలోకపు తండ్రికి తెలుసు మొదట ఆయన నీతిని వెతికినట్లయితే మనకు అనుగ్రహించబడతాయి కనిపించే ఈ లోకంలో వేటి కోసము వెతుకుతూ ప్రయాసపడుతూ సమయాన్ని ధనాన్ని కోల్పోతూ ఉంటాము కానీ దేవుని రాజ్యాన్ని ఆయన నీతిని వెతికినట్లయితే అనేక ఆశీర్వాదాలు మాత్రమే కాదు గాని అవసరతలు కూడా తీర్చబడతాయి ఈ రోజు నుండి ఆయన రాజ్యాన్ని వెతికే వారిగా ఉండడానికి దేవుడు మన సహాయం చేయును గాక ప్రార్థన తండ్రి ఎంతమంది బిడ్డలు ఈ మాటలు వింటూ ఉన్నారో వారి జీవితంలో మొదట మీ నీతిని రాజ్యాన్ని వెతికే వారిగా చేయండి వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి ఏసునామంలో అడుగుతున్నాము తండ్రి ఆ Amen.